Welcome to P V R News. ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమంలో మూడు ఫిర్యాదులు వచ్చినట్లు Ri అనిల్ కుమార్ తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాచర్ల తహసీల్దార్ కార్యాలయంలో PGRS లో వచ్చిన ఫిర్యాదులను స్వీకరించారు. ఆయన మాట్లాడుతూ మాచర్ల ప్రభుత్వ హాస్పిటల్లో కంటి శస్త్రచికిత్సలకు అవసరమైన పరికరాలు ఏర్పాటు చేయాలని, మరో ఫిర్యాదు ఆక్రమణకు గురైన పోలీస్ క్వార్టర్స్ లైన్లో స్థలం మరుగుదొడ్లు నిర్మించాలని ఎంఆర్పీఎస్ నాయకులు ఫిర్యాదు చేశారన్నారు. రోడ్డు విస్తరణలో పోగా మిగిలిన స్థలాన్ని గుర్తించి మాకు స్థలం కేటాయించాలని ఫిర్యాదు అందినట్లు Ri అనిల్ కుమార్ తెలిపారు. నిర్ణీత గడువులోగా ఈ సమస్యలన్నింటినీ పరిష్కరిస్తామని Ri అనిల్ కుమార్ తెలిపారు. ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమంలో మూడు ఫిర్యాదులు వచ్చినట్లు Ri అనిల్ కుమార్ తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాచర్ల తహసీల్దార్ కార్యాలయంలో PGRS లో వచ్చిన ఫిర్యాదులను స్వీకరించారు. ఆయన మాట్లాడుతూ మాచర్ల ప్రభుత్వ హాస్పిటల్లో కంటి శస్త్రచికిత్సలకు అవసరమైన పరికరాలు ఏర్పాటు చేయాలని, మరో ఫిర్యాదు ఆక్రమణకు గురైన పోలీస్ క్వార్టర్స్ లైన్లో స్థలం మరుగుదొడ్లు నిర్మించాలని ఎంఆర్పీఎస్ నాయకులు ఫిర్యాదు చేశారన్నారు. రోడ్డు విస్తరణలో పోగా మిగిలిన స్థలాన్ని గుర్తించి మాకు స్థలం కేటాయించాలని ఫిర్యాదు అందినట్లు Ri అనిల్ కుమార్ తెలిపారు. నిర్ణీత గడువులోగా ఈ సమస్యలన్నింటినీ పరిష్కరిస్తామని Ri అనిల్ కుమార్ తెలిపారు.
D N R physiotherapy clinic. నడుము నొప్పి, మెడ నొప్పి, మోకాలి నొప్పి లేదా స్పోర్ట్స్ ఇంజరీలతో బాధపడుతున్నారా? మాచర్లలోని D N R physiotherapy clinic doctor Nagaraju గారు ఎంపీటీ ఆర్థో ఆధ్వర్యంలో ఆధునిక ఫిజియోథెరపీ చికిత్సలు అందిస్తున్నాం. ప్రతి రోగికి వ్యక్తిగత శ్రద్ధ, సురక్షితమైన చికిత్స, త్వరిత కోలుకోలు మా లక్ష్యం. ఈ రోజే డిఎన్ఆర్ ఫిజియోథెరపీ క్లినిక్ మాచర్లను సందర్శించండి. నొప్పికి ఇక గుడ్ బై చెప్పండి.
ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital, Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, O B S and gynaecology, paediatrics, pathology, C T scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor doctor Gonuguntla Sai Sushma, M B B S gynaecologist.